సర్వే జనా సుఖినో భవంతు, ఆనంద సిద్ధిరస్తు. మనకి సెప్టెంబర్ 2వ తేదీ అమావాస్య, సెప్టెంబర్ 2వ తేదీ అమావాస్య, ఆ రోజున సోమవారం అవుతుంది మనకి. దీనినే అమాసోమ వ్రతం అంటారు, దీన్ని అమాసోమ వ్రతం. కాబట్టి ఈ రోజున మీరు ఎవరైనా సరే రుద్రాభిషేకం చేసుకున్నట్టయితే శివుడికి రుద్రాభిషేకంతో మీరు తప్పకుండా నవధాన్యాల జలంతో, అంటే గోధుమలు కాసిన్ని ఒక గుప్పెడు గోధుమలు ఒక గ్లాసులో వేసుకొని ఆ గోధుమల జలముతో అభిషేకం. అలాగే అంటే మీరు గోధుమలతో ఒక గ్లాసులో అన్ని నవధాన్యాలు అన్నీ కూడా 9 గ్లాసుల్లో వేసుకోండి. అంటే డిస్పోజబుల్ గ్లాసులు అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ని దూరం పెట్టండి, కాగితం గ్లాసులు వాడండి. అయితే దాంట్లో కాసిన గోధుమలు, ఒక దాంట్లో కందులు, ఒక దాంట్లో కాసిన వడ్లు, ఆ తర్వాత కందులు, తర్వాత పెసర్లు, తర్వాత మినుములు, నల్ల నువ్వులు, ఉలవలు, అలాగే మనకి శనగలు, అలాగే అలసందలు. ఈ 9 రకాలైనటువంటి గోధుమలు, వడ్లు, కందులు, పెసర్లు, శనగలు, అలసందలు, ఉలవలు, మినుములు, నల్ల నువ్వులు, ఈ 9 ధాన్యాలని ఒక గ్లాసులో కాసిన గుప్పెడు, కనీసం ఒక కాసిని తీసుకోండి, ఒక 20 గ్రాములు 10 గ్రాములు తీసుకొని నీళ్ళలో వేసి పెట్టుకోండి. ఈ యొక్క రోజున అంటే అమా సోమవారం రోజున, దీన్ని అమా సోమవారం అంటారు. అమావాస్యతో కూడినటువంటి సోమవారం, అందులో మఖా నక్షత్రం కూడా ఉంది. ఈ మఖా నక్షత్రం ఉన్నటువంటి సోమవారానికి ప్రత్యేకత ఏంటంటే శత్రునాశనాన్ని కలిగిస్తుంది, అలాగే రుణ విముక్తులను చేస్తుంది, అలాగే రుణ బాధల నుంచి కూడా బయటపడేస్తుంది, రోగనాశనం కలిగిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా మీరు నవధాన్యాలతో జలము నింపుకొని ఆ యొక్క శివుణ్ణి కనుక మీరు అభిషేకం చేసినట్టయితే, ఎప్పుడు చేయాలి స్వామి ఇది అంటే ప్రదోషకాలంలో మనకి త్రయోదశి లేదు కనుక మనకి, అంటే మీరు యాక్చువల్గా త్రయోదశి సమయంలో చేయొచ్చు, అంటే ప్రదోషకాలంలో చతుర్దశి కూడా ఉంది, ప్రదోషకాలం కూడా చేయొచ్చు. కానీ త్రయోదశితో ఉన్నటువంటి అమావాస్య ఎక్కువ బలమైనటువంటిది కాబట్టి మీరు ఉదయం పూట చేసుకోండి. అంటే ప్రదోషకాలంలో చేసే ఫలితం కూడా వస్తుంది, అంటే రుద్రాభిషేకం, మాస శివరాత్రి అభిషేక ఫలితం కూడా వస్తుంది. అంటే మీకు వీలైతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు, లేదా పొద్దునే చేసుకోవచ్చు. నవధాన్యాలతో వేరువేరుగా నవధాన్యాలతో అభిషేకం, గోధుమ జలాభిషేకం, తిల జలాభిషేకం, ఇలా 9 ధాన్యాలతో మీరు అభిషేకం చేయడం. తదుపరి మీరు చక్కెర పిండితో, అంటే చక్కెరని గట్టిగా మెత్తగా చేసి చక్కెర పిండి చేసి ఆ చక్కెర పిండితో చేయొచ్చు, చెరుకు రసంతో అభిషేకం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఇవాళ విశేషమైనటువంటి శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. తప్పకుండా ఆ యొక్క శివుడి మంత్రాలు వినండి శ్రద్ధగా, మీరు చాలా శ్రద్ధగా వినండి. ఆ వినడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు మనకి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు కూడా ఈ యొక్క రోజున అభిషేకం చేయడం మానకండి, తప్పకుండా ఆచరించండి.
ఇంట్లో ధన కనక వస్తువాహన ప్రాప్తి కావాలన్నా, సమస్త రోగాల నుంచి ముక్తులవ్వాలన్నా ఈరోజు మీరు తప్పకుండా స్వామివారికి అభిషేకం చేయవలసిందే. చేయడం వల్ల ఎంత ఖర్చు అవుతుంది? సరే, ఇంటికి బ్రాహ్మణి పిలుచుకుంటే విశేషంగా చేసుకోండి. మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, ఇంటికి పిలిపి చేయించుకోండి హాయిగా పళ్ళ రసాలతో అన్ని. అంటే ముఖ్యమైనవి మాత్రం నవధాన్య జలం, చక్కెర పిండి, వీటితో అభిషేకం ముఖ్యమైనది వాళ్ళ. మిగతా పళ్ళ రసాలతో చేసుకోవచ్చు, పార్థివలింగంతో అభిషేకం చేసుకోవచ్చును. ఇంకా పార్థివలింగం అంటే మట్టి లింగాంతో అభిషేకం చేస్తే ఇంకా మంచిది. మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేసుకోవచ్చు, మహాన్యాసపూర్వక రుద్రవార అభిషేకం చేసుకోవచ్చు, మీ ఇష్టం. లేదు సహస్రలింగార్చన చేసేటువంటి ఓపిక ఉన్నా, సమయం ఉన్నా ఇటువంటి రోజును ఉపయోగించుకోవాలి మనం. సోమవారం అమావాస్య కూడుకున్నది విశేషం. ముఖ్యంగా సింహరాశి వారికి, మీనరాశి వారికి, ధనుస్సు రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, వృషభ రాశి వారికి విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. తప్పకుండా ఈ ద్విస్వభావ రాశి, అలాగే మిథున రాశి వారికి కూడా, మిథున కన్య, వృశ్చిక, ధనుస్సు, మీనము, సింహరాశి వారికి చాలా, వృషభ రాశి వారికి చాలా చక్కటి అనుకూల ఫలితాన్ని కలిగిస్తుంది. అంటే అన్ని రాశుల వారు చేసుకోవద్దని కాదు, ఈ రాశుల వారికి ఒక్కొక్క గ్రహం వల్ల ఒక్కొక్క ఇబ్బంది ఉంది కాబట్టి ఆయా గ్రహాల నుంచి విముక్తులవుతారు. శని వక్రగమనం, అలాగే కుజ స్తంభనం, ఇవన్నీ ఏర్పడ్డాయి కదా. మరి ఈ గ్రహాల స్తంభనము వక్రగమనం వల్ల ఈ రాశుల వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రాశుల వారు మీరు తప్పనిసరిగా అభిషేకం చేసుకోండి, విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. ప్రదోషకాలం చేసుకోండి మంచిదే, అంటే ప్రదోషకాలం చేసుకున్నా మంచిదే, ప్రాతకాలంలో చేసుకున్నా మంచిదే. మాకు ఆఫీస్ ఉందండి, మరి తప్పకుండా వెళ్ళాలి, పర్వాలేదు, పొద్దున్న చేసుకొని వెళ్ళండి. ఎంత అర్జెంట్ ఆఫీస్ అయినా సరే ఒక గంట సేపు మనకి మన కోసం కేటాయించుకోలేమా? 10ంటికి ఆఫీస్కి వెళ్ళాలి, 9:30కి అక్కడ ఉండాలి మనం, పర్వాలేదు. మీరు 8:30కి ఇంట్లోంచి వెళ్ళండి, నేరుగా గుడికి వెళ్ళండి, అభిషేకం చేయించుకోండి, అవి 9:30కి అక్కడ కంప్లీట్ చేసుకోండి, 10ంటికల్లా ఆఫీస్లో ఉంటారుగా. లేదా ఆఫీస్కి దగ్గర ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. మీ ఎక్కడైతే మీ కార్యాలయం ఉందో అక్కడే ఆఫీస్ దగ్గరనే శివాలయంలో ఆ స్వామివారు చెప్పేసి, ఈ పదార్థాలు తెచ్చాను స్వామి, ఈ జలాలు తెచ్చాను నేను, నాకు ఈ అభిషేకం చేసి పెట్టమని చెప్పారు, అభిషేకం చేయండి. మీరు వాహనం కొనాలనుకుంటున్నారా? తప్పక ఈ నవధాన్య జలంతో అభిషేకం చేయండి. ఈఎంఐలు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారా? ఈ అభిషేకం చేయండి. తప్పకుండా నవగ్రహ జలంతో స్వామివారు ప్రసన్నుడవుతాడు. అంటే మిగతా రోజుల్లో కాడా, ఎప్పుడూ చేసుకోవాల్సిందే. మనం తప్పకుండా భస్మాభిషేకము, జలాభిషేకము, నవధాన్య జలాభిషేకము, రుద్రాక్ష జలాభిషేకము, సువర్ణ జలాభిషేకము, అంటే బంగారం నీళ్ళలో వేసి దాంతో అభిషేకం చేయొచ్చు. దాని పేరు సువర్ణ జలాభిషేకం. సువర్ణాన్ని పోయగలిగితే పోయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సువర్ణాన్ని పోయలేకపోతే సువర్ణ జలాభిషేకం, సువర్ణాన్ని నీళ్ళలో పెట్టి ఆ జలంతో అభిషేకం చేయడం. దర్భ జలాభిషేకం, దర్భల్ని కాసిన దర్భల్ని నీళ్ళలో పెట్టి వాటితో కూడా అభిషేకం చేయవచ్చు. వాటితో అభిషేకం చేస్తే, ముఖ్యంగా దర్భజల అభిషేకం చేస్తే చర్మ సంబంధ అనారోగ్యాలు పోతాయండి. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి చేయడం వల్ల ఒక గంట సేపు స్వామివారు కేటాయించి మీరు చేసుకోండి. ఇంట్లో వీలైతే ఇంట్లో చేసుకోండి, ఇంట్లో వీలవ్వలేదు దేవాలయం ఖర్చు తక్కువ అవుతుంది, దేవాలయానికి వెళ్ళండి పర్వాలేదు. చేసుకోవడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి, ఆ పరమేశ్వర అనుగ్రహం ఉంటుంది. అక్కడ పంతులు గారు అష్టోత్తరం చెప్తూ ఉంటారు. అప్పుడు మీరు కూడా ఈ యొక్క స్వామివారి అష్టోత్తరం మీరు చెప్పుకోవాల్సిందే. భవాయ నమః, శివాయ నమః, శితికంఠాయ నమః, నిరలోహితాయ నమః, భక్తవత్సలాయ నమః, పరమేశ్వరాయ నమః, ఇలా స్వామివారికి 108 మంత్రాలు ఉంటాయి. ఆ 108 మంత్రాలను మీరు కూడా చదవాలి తప్పకుండా. అష్టోత్తరంలో చదువుకొని దేవాలయంలో ప్రదక్షిణ చేయకూడదు. మరి చాలామంది పూజలు చెప్పట్లేదు, కానీ దేవాలయం లోపల స్వామివారి మూల విరాట్ ముందు మనం ప్రదక్షిణ చేయకూడదు. ఆ మూల విరాట్కి చుట్టూ ప్రదక్షిణ చేయండి, అంటే చుట్టూ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయండి. అలా ప్రదక్షిణ చేసుకొని వాడు చెప్తారు, ప్రదక్షిణ చేసుకోండి అంటాడు, చేయకండి. దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకున్నాండి, ఇక్కడ ఆలస్యం అవుతున్న భావన. అలాంటప్పుడు మీకు <clears throat> పంతులు గారికి ఆలస్యం అవుతున్నట్టయితే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయాదేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మనసులో ఈ స్మరణ చేసుకుంటూ మనసులోనే పరమేశ్వర చుట్టూ అభిషేకం ప్రదక్షిణ చేస్తున్నట్టుగా ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఇబ్బంది ఏం లేదు, హాయిగా ఆత్మ ప్రదక్షిణ చేసుకోవచ్చు. కాబట్టి అలా ప్రదక్షిణ చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారికి ఆ ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకొని హాయిగా మీరు కార్యాలకు వెళ్ళండి. ఆ విభూతి ధరించండి. ఎవడేమంటాడు మనండి, మంచి బ్రహ్మాండ లలాటంలో మంచి కుంకుమ పెట్టుకొని విభూతి బ్రహ్మాండం పెట్టుకొని ఆఫీస్కి వెళ్తే మన అనేవాడు, నువ్వు సాఫ్ట్వేర్ రంగం అయితే అలా వెళ్ళొద్దని రూల్ ఏమైనా ఉందా? సాఫ్ట్వేర్ రంగంలో నీకు విభూతి పెట్టుకొని రూల్ ఏమైనా ఉందా? మనం అలా వెళితేనే మన గౌరవం ఉంటుంది. అలా వెళ్ళండి. ఆ స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, రుణ విమోచన ఉంటుంది, రోగనాశనం ఉంటుంది. ఏమో షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్లలో మీకు లాటరీలు జూదంలో కూడా మీకు ధనప్రాప్తి రావచ్చు, 10 కోట్లు రావచ్చు. భగవంతుడి అనుగ్రహంతో మీకు రావాలని కోరుకుంటున్నాను నేను. ఏదైనా సాధ్యమే. మీ పుణ్యబలం పెంచుకోవడం, పూజల వల్ల ఏమంటే పుణ్యబలం పెంచుకోవడం. వెళ్తూ వెళ్తూ బయటికి వెళ్తున్నారు, ఒక 4 అన్నం ప్రసాదాలు తయారు చేసుకొని 4 ప్యాకెట్లు అన్నదానం చేసుకుంటూ వెళ్ళండి. లేదా 4 ఇడ్లీలు పార్సల్ చేసుకొని 4 ఇడ్లీలు అందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళండి. పూజ అయిన తర్వాత ఆ ఇడ్లీలు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి ఇచ్చేయండి, వేడి వేడి ఇడ్లీ ఇచ్చేసి వెళ్ళండి. డబ్బులు ఇవ్వకండి, అడుక్కునే వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి. వాళ్ళ అవసరార్థమైన వస్తువు ఇవ్వండి, వాళ్ళకి పనికొచ్చే వస్తువు ఇవ్వండి, వస్త్రాలు ఇవ్వండి, పర్వాలేదు. డబ్బులు ఇవ్వడం వల్ల వాడు మద్యపానానికి అలవాటు పడి, మాంసాహారానికి అలవాటు పడి భ్రష్టు పట్టిస్తున్నాడు వాడు. అంటే ఇలా మనం వెళ్ళడం వల్ల 2 రకాల ప్రయోజనాలు. ఒకటి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. రెండవది, ఆత్మస్థైర్యంతో ఉన్నటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంటుంది, రోగనాశనం ఉంటుంది. మూడవది ముఖ్యమైనది, సనాతన ధర్మ వృద్ధి కనబడుతుంది. ఈరోజు నాకు భగవంతుడు నాలో ఉన్నాడు, భగవంతుడు నాతో పాటు వస్తున్నాడు, నిన్ను వెన్నంటే ఉంటాడు ఆయన. శివాయ నమః అనుకుంటూ వెళ్ళండి. ప్రతి ఒక్కడు మనకి మనసులో నమస్కారం చేసుకుంటాడు. ఇది మనం చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మరి తప్పకుండా 2వ తేదీ అమా సోమవార వ్రతం, అమా సోమవారం రోజున ఇది చేయడం వల్ల విశేషమైన శుభయోగం ఉంటుంది. అలాగే ఒక విషయం, ఇవాళ మధ్యాహ్నం పూట మీరు కార్యాలకు వెళ్తే కనీసం మీ ఇంట్లో భార్యను కానీ, లేదా మీ కార్యాల దగ్గర అవకాశం ఉంటే కాస్త అన్నం ముద్ద మీ తల్లిదండ్రులకి, అంటే గతించిన వాళ్ళకి, చనిపోయిన వ్యక్తులకి, తాతకి, ముత్తాతలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి, చనిపోయిన వాళ్ళకి కాసింత అన్నం ముద్ద తీసుకొని బయట అరుగు దగ్గర, ఎక్కడైనా అరుగు దగ్గర, పార్కింగ్ దగ్గర ఎక్కడో దగ్గర పెట్టేసి కాస్త నిలుచుకు వదిలిపెట్టి నమస్కారం చేసుకోండి. ఇది వీలవుతుంది. సరే అక్కడ పెట్టినవరండి, మనల్ని ఇబ్బంది పెడతారు, అందరం పెడితే ఇట్లా ముద్దలు ముద్దలు అయిపోయి కాకులు వస్తాయి. పక్షులకి భూతదయ్యాది. పార్కింగ్ దగ్గర పెట్టండి. పావురాల్ని పెంచడం కాదు, కాకి కన్నం పెట్టాలి. పావురాలు పెట్టదని అనట్లేదు, కానీ కాకి కన్నం పెడితే పితృదేవతలు తృప్తి పడతారు. కాబట్టి అలా మనం వారికి పెట్టాలి. లేదా ఇంట్లో మీ భార్యనో మీ వాళ్ళు ఉంటే వాళ్ళని పెట్టమని చెప్పండి.
వారి పెట్టిన నమస్కారం చేసుకోండి. అది ఈ అమావాస్య ఫలితము పితృదేవతలకు కూడా తర్పణం మొదలుపెట్టినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటివి చేయడం వల్ల మనకి ప్రయోజనం ఉంటుంది. పెద్దల ఆత్మసంతృప్తి, పెద్దల ఆశీర్వచన ఫలం, తదుపరి భగవంతునికి అనుగ్రహంతో మీరు అనుకున్నది సాధించగలరు. ఉద్యోగానికి వెళ్తున్నారా, ఉద్యోగంలో ఉన్నారా, అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారా, పోటీ పరీక్షలు వెళ్తున్నారా, తప్పకుండా విజయం సాధించుకుంటారు. మీ పిల్లలు 10th intermediate చదువుతున్నారు, వాళ్ళని గుళ్ళకు పంపమని చెప్పి గుళ్ళకు పంపించండి, నమస్కారం. కానీ వాళ్ళని కూర్చోటి పూజలు అక్కర్లేదు, వాళ్ళని కేవలం నమస్కారం చేసుకొని చెప్పండి, నాన్న భక్తి నమస్కారం చేసుకో, వినాయకుడు దండం పెట్టుకో, హయగ్రీవుడు దండం పెట్టుకో, దక్షిణామూర్తి నమస్కారం చేయి, వెంకటేశ్వర నమస్కారం చేయి, గుడికి పంపించండి, నమస్కారం నేర్పించండి, సంస్కారం నేర్పించండి. కానీ వాళ్ళని కూర్చోబెట్టి పులోమంటూ హోమాలు యజ్ఞాలు అక్కర్లేదు. వాళ్ళని కళాశాల పంపించండి, హాయిగా కాలేజీలు పంపించండి, స్కూల్స్ పంపించాలి. వాళ్ళ తరఫున మీరు పూజలు చేయండి. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత 20 ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని పూజల్లో ప్రత్యక్షంగా కూర్చోబెట్టండి, అది తప్పకుండా జరుగుతుంది. వాళ్ళ యొక్క అంటే భగవంతు అనుగ్రహంతో వాళ్ళ విద్యా ప్రసన్నత బాగా ఉంటుంది, విద్యార్థిని విద్యార్థులు మంచి లౌకిక జ్ఞానం ఏర్పడుతుంది, అలాగే సనాతన ధర్మ జ్ఞానం ఏర్పడుతుంది. విదేశాల్లో మనం చూడగానే మనం ఏ సమస్య అయినా సునాయాసంగా దాన్ని పరిష్కరించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి తెలివిని మనకి భగవంతుడు ప్రసాదింపజేస్తాడు. కాబట్టి ఎటువంటి 2/9/2024 మనకి సోమవారం రోజున అమా సోమ వ్రతం, అమా సోమవార అభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, కలిగి తీరుతుంది. ఇది చేయండి. భగవంతు అనుగ్రహాన్ని పొందుకొని ఆత్మస్థైర్యంతో వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందాలని, తొందరలోనే మీరు గృహప్రవేశాదులు, నూతన వాహన యోగాన్ని, అనుకూలవంతమైన దాంపత్య సుఖజీవనాన్ని పొందాలని, సత్సంతాన ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.